హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Srichenna channel Telugu. Friends, మేమైతే రేషన్ బియ్యం తెచ్చుకున్నాము. చూడండి అవి ఎలా ఉన్నాయంటే ఈ విధంగా ఉన్నాయి. చూసారా? ఇది అటు క్లియర్గా చూడండి, ఇలా ఉన్నాయి. బాగున్నాయి కదా? అంటే బాగున్నాయని చెప్పడం కాదు, లాస్ట్ బియ్యం దొడ్డుగా వచ్చిన ఉండే రేషన్ బియ్యం. ఇవి సన్నగా వచ్చినాయి కొద్దిగా. అంటే అంత బాగున్నాయని కాదు, అంత బాగాలేని కాదు, మిడిల్లో థర్డ్ పార్టీ టైప్ ఉన్నాయి. తినడానికైతే బాగానే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఫస్ట్ నెలలో మాకైతే రాలేవు. సిటీలో హైదరాబాద్లో అయితే ఫస్ట్ నెలలో ఇవ్వలేరు, సెకండ్ నెలలో ఇచ్చారు. అందుకే నేను ఇప్పుడు చేస్తున్న వీడియో. ఇది చాలా అద్భుతమైన చెప్పాలి పేద ప్రజలకు. కాకపోతే సన్న బియ్యం సన్న బియ్యం అంటే మరీ మనం షాప్లో కొనుక్కున్నంత అదిగా అయితే లేవు. దొడ్డు బియ్యంలా లేవు, షాప్లో కొనుక్కున్నంత ఇదిగా లేవు, షాప్లో కొనుక్కున్నంత ఇదిగా లేవు. షాప్లో బియ్యం నేను లాస్ట్ టైం 1100కు తెచ్చినా అని చెప్పినా కదా, ఆ బియ్యం కూడా చూపిస్తాను చూడండి, మీరే చూడండి డిఫరెంట్. ఇది 1100కి 25 కేజీలు వచ్చినాయి సన్న బియ్యం. ఇది కొంచెం నూకల టైపు సన్న బియ్యం, ఇది కూడా బాగానే ఉంది, చాలా బాగుంది, చాలా బాగున్నాయి ఇవైతే. దొడ్డు బియ్యం కంటే ఇదివరకు బియ్యం మనం ఏం చేసేవాళ్ళం అంటే తినకోకుండా దోశలు వేసుకునే వాళ్ళకు, మేమైతే దొడ్డు బియ్యం వేస్తే తినేవాళ్ళం. చాలామంది దోశలకు లేకుంటే అమ్ముకునేవాళ్ళు. ఇప్పుడైతే తినొచ్చు అబ్బా, చాలా బాగున్నాయి రైస్, ఇప్పుడు తినొచ్చు వేస్ట్ చేయకుండా. మరీ సన్న బియ్యం అంతా లేవు. నేను ఏమంటున్నా అంటే ఈ బియ్యం తేవడానికి ఉదయం 9 గంటల క్యూలో లైన్ కడితే నాకు 1ంటికి వచ్చింది లైన్. అంటే 3 గంటలన్నర పైన వెయిట్ చేసిన. అంటే మరి ఇంత బియ్యం కోసం మనం పోయి క్యూలో నిలబడి ఎండలో రిస్క్ పడి తెచ్చుకోవడం అంత ఇది కాదు. నెమ్మదిగా వెళ్ళండి, తీసుకోండి. మరి మనం షాప్లో ఇస్తున్న సన్న బియ్యం అంతా అయితే కాదు, ఇది మిడిల్గా ఉన్నాయి. మీరు తిన్న వాళ్ళు తింటుండొచ్చు, లేకుంటే దోశలకు వేసుకున్న వాళ్ళు దోశలకు వేసుకుంటారు, తినొచ్చు. నన్ను అడిగితే ఏమో పిలిచి పిల్లనిస్తే కులం తక్కువైంది అన్నట్టు బాగలేవని కాదు, బాగానే ఉన్నాయి. కానీ అంత రిస్క్ పడి ఎండలో పోవద్దు. నేను ఆటో తిరుగుతుంటే నాకు ఎండ దెబ్బ తాకలేదు, కానీ ఈ బియ్యం కోసం పోతే మాత్రం నేను ఇగో సుస్థ అయిపోయినా. మొత్తం మోషన్స్ చాలా ఇబ్బందులు అయిపోతున్నాయి, స్టమక్ పెయిన్, కడుపు నొస్తుంది ఎండలో తిరిగినందుకు. ఎందుకంటే ఆడ నీడ కూడా లేదు. 3 అవర్స్ నేను రేషన్ షాప్ కాడ నిలబడ్డా. చాలామంది చిన్నపిల్లలు కూడా వచ్చారు, లైక్ క్యూలో ఉండి పెద్ద మనుషులు మొత్తం సొతికలు పడిపోతుర్రు.
క్యూ అయితే చాలా పెద్ద ఉంది. రిస్క్ పడి మా భార్యను పంపిస్తాను అనుకుంటే ఎండలో ఏడవవుతుందని నేనే 3 గంటల పైన ఉండి ఇలాంటి బియ్యం తీసుకొచ్చిన. నేను అనేది ఏంటంటే ఈ బియ్యం కోసం అంత రిస్క్ పడి తెచ్చుకునే అంత ఇది కాకుండా నెమ్మదిగా వెళ్ళండి. ఇస్తారు కదా, 20 తారీఖు దాకా ఇస్తారు. నెమ్మదిగా వెళ్ళి తెచ్చుకోండి. మరీ బాస్మతి బియ్యం, సన్న బియ్యం అంత లేవు. అంత లోలో కాకుండా అంత హైలో కాకుండా మిడిల్లో ఉన్నాయి. మాకైతే చాలా సంతోషమే ఈ బియ్యం అయితే. ఎందుకంటే లాస్ట్ టైం దొడ్డు బియ్యం కంటే ఇది బెటర్గా ఉంది, చాలా బెటర్గా ఉంది. నేను ఈ ఊటిని ఈ బియ్యంని ఇప్పుడు ఈ బియ్యంని నేను వండి చూపిస్తాను. దేనికి ఎంత ఫరక్ అవుతుందో మీరే చూడండి. రెండు రైసులు వండి చూపిస్తాను. అప్పుడు ఫ్రెండ్స్, నేను రెండు బియ్యంలో వండి పెట్టిన. ఈ రెండిట్లో మీరు చూసి చెప్పగలరా ఏది సన్న బియ్యం ఏది దొడ్డు బియ్యం అని? ఈ రెండిట్లో మీరు గుర్తుపడతారా? రేషన్ బియ్యం అనేది ఇలా రేషన్ బియ్యం ఏది, సన్న బియ్యం ఏది మీరు చెప్పగలుగుతారా? రెండుటికి తేడా గుర్తు చెప్పండి మీరే. ఇలా మీరు ఏది రేషన్ బియ్యం అనుకుంటున్నారు, ఏది నేను కొనుక్కొచ్చిన సన్న బియ్యం అనుకుంటున్నారు? జస్ట్ 1100 బ్యాగ్ మాత్రమే అది. దానికి దీనికి డిఫరెంట్ మీరే తేడాలు చూసుకోండి. ఇవి షాపుల బియ్యం కొంచెం బెటర్గా ఉన్నాయి. ఇది రేషన్ బియ్యం కొంచెం డిఫరెంట్గా ఉన్నది, మామూలుగా ఉన్నది. ఇంతే ఫ్రెండ్స్, తేడాలు చూసారు కదా. సన్న బియ్యం ఇలా ఉన్నాయి. అంటే మీ సైడు ఇంకా కొద్దిగా బెటర్గా రావచ్చేమో, అది కూడా నాకు తెలియదు. ఇక మా సైడ్ అయితే సన్న బియ్యం, షాపుల బియ్యం ఇలా ఉన్నాయి, రేషన్ బియ్యం ఇలా ఉన్నాయి. ఇవే సన్న బియ్యం అని ఇస్తున్నారు. గతం దానికంటే ఇప్పుడు మాకైతే బెటర్గానే అనిపిస్తుంది. మరి మీకు కూడా ఎలా అనిపిస్తుందో, మీకు ఇంకెంత సన్న బియ్యం ఇచ్చిండో తెలియదు. కానీ నేను అనేది ఏంటంటే ప్రజల కోసం చెప్తున్నా, మరీ సన్న బియ్యం అంటని క్యూలో నిలబడి ఎండ దెబ్బ తాకించుకొని గుంపులు గుంపులుగా వెళ్ళడం కంటే ఇదివరకు ఎలా వెళ్ళిర్రో అలాగే వెళ్ళి నెమ్మదిగా తెచ్చుకోండి. అంత ఆరాట పడకమనేదే నేను చెప్తున్నాను. ఎండ చాలా విపరీతంగా ఉంది, ఎండకు నష్టపోవద్దనే కోరుకుంటున్నా. ఇంకా సన్న బియ్యం ఇచ్చిన మన రేవంత్ అన్న, మన ప్రభుత్వంకు చాలా చాలా కృతజ్ఞతలను తెలుపుకుంటూ ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే, బాయ్ మరి.